ఈరోజు ఈ కలెక్టర్ గారు వచ్చారు కదా, వచ్చి ఇక్కడ వెళ్తాము. సూర్య ఎన్జిఓ ద్వారా ఈ కార్యక్రమము జిల్లా వ్యాప్తంగా.
ఒక్క నిమిషం. దూరం ఉన్నాడు సార్.
చాలా కొంచెం ఇక ఆ పోస్టర్ సరే, మీరు ఇట్లా పట్టుకోండి, మొన్న పట్టుకున్నాడు. Ready ready sir. ఈరోజు బాల్య వివాహం బాల్ వివాహ ముక్త భారత్ను ఉద్దేశించి మరి దేశమంతా కూడా మన బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మరి దినోత్సవాలు చేస్తూనే మరి ప్రతి పాఠశాలలో ఈ ఆ, షూర్ ఎన్జిఓ ద్వారా మరి వాల్ పెయింటింగ్ చేయడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని స్కూల్స్లో, ముఖ్యంగా ఆరోగ్య పాఠశాల ఉన్నటువంటి స్కూల్లో అన్నిటికి కూడా మరి వాల్ పెయింటింగ్ చేయడం అనేది షూర్ ఎన్జిఓ ద్వారా చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశము బాల్య వివాహాలు జరగకుండా అందరూ కూడా the awareness కావాలని, దీన్ని చూసినప్పుడు వాళ్ళు ఎవరు కూడా బాల్య వివాహాలకు ఎవరు కూడా ప్రోత్సహించకుండా ఉండాలని, మరి దానికి సంబంధించిన శిక్షలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బాల్య వివాహం ఆ, విముక్త్ భారత్ను మనము రెండు వేల ముప్పై వరకు చేయడానికి ఆ, ప్రభుత్వం ద్వారా ఈ యోజన చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించి బాల్య వివాహాలు కాకుండా చూడాలని ఆ, అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.